హాయ్ గైస్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు మా రాజు గారికి ఇండియా నుంచి పార్సిల్స్ వచ్చేసినాయి. ఇందులో ఏమేమి వచ్చినాయని చెప్పేసి చెప్తాను. ఈ పార్సిల్స్ ముందుగా ఎవరు పంపించారని మీరు అనుకుంటున్నారు? ముందు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ పార్సిల్స్ మా రాజుగారు మిస్సెస్గా పంపించారు ఇక్కడికి. రాజుగారి మీద ఎంతో ప్రేమతో ఇండియా నుంచి Dubai కి పార్సిల్ పంపించారు. ఇక్కడ ఏమేమి పంపించారు, ఇవన్నీ ఎంత పంపించారని చెప్పేసి వీడియోకి వెళ్ళి చూసేద్దాం రండి. దీంట్లోకి వచ్చేటప్పటికి చక్కెరాలు, అలాగే చూడండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, అలాగే ఇంకొకటి స్వీట్స్ వచ్చేటప్పటికి పప్పు చెక్క, గవ్వలు. గవ్వలు ఎంతమందికి ఐడియా ఉందో చెప్పండి మీరు. ఫెస్టివల్ అప్పుడు అందరి ఇళ్లలో ఇదివరకు గవ్వలు చేసుకునే వాళ్ళు ఇప్పుడు చాలామంది తగ్గించేశారు. మీలో ఎవరైనా గవ్వలు చేసి ఉంటే మీ చేతితోటి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, గవ్వలు ఐదు ప్యాకెట్లు. అలానే ఇంకొక బ్యాగ్లో చెక్క పకోడీ, చెక్క పకోడీ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, చెక్క పకోడీ ఆరు. ఇంకా అయిపోలేదు, ఇంకా ఒక బ్యాగ్ ఉంది. టొడై! ఈ బ్యాగ్లో వచ్చేటప్పటికి మిక్చర్, కారం బూందీ కేజీ ప్యాకెట్ ఒకటి, రెండు, మూడు, అలాగే ఇంకొక చక్కెరాల ప్యాకెట్. ఇన్ని పంపించారు. ఇవన్నీ రాజుగారు తినరని తెలుసు మేడం గారికి, అయినా ఇన్ని ఎందుకు పంపించారని మీకు డౌట్ రావచ్చు. ఇందులో నేను, హఫీజు, మా రమాకాంత్ గారి కోసం మేడం పంపించారు. రాజుగారు తినేది ఇంతే, మేము తినేది మొత్తం మేమే. సో మీకు కూడా ఇలాంటి తినాలనిపిస్తే కనుక సార్ వాళ్ళ మేడం గారు పంపించరు, మా కోసమే పంపిస్తారు. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.